పాణ్యం నియోజకవర్గ పరిధిలోని కల్లూరు అర్బన్ ముప్పై ముప్పై ఒకటో వార్డు షరీన్ నగర్లోని దాదాపు ముప్పై ఐదు బుడగ జంగం కుటుంబాలు పాణ్యం ఎమ్మెల్యే మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి, పాణ్యం యువనేత కాటసాని శివనరసింహారెడ్డి గార్ల సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే ఒక్కొక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అందరం కలిసికట్టుగా పనిచేసి జగనన్నను మరోసారి ముఖ్యమంత్రిని చేసుకుందామని అన్నారు.
ఫొటోస్ కొడుతున్నావు ఐడి రా, ఈటికి వచ్చి కొట్టు ఫొటోస్ క్లారిటీ రాని గ్రూప్లలో పెట్టాలా? వీడియో తీస్తున్నావు నువ్వు కూడా?
వీడియో రెండు కొడుతున్నా, రెండు కొడుతున్నా, రెండు.
ఫొటోస్ కావాలి, వీడియో కావాలి.
ఇటు రండి అమ్మా మీరు.
లేడీస్ ముందర నిలబడండి మీరు.